Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 916 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గోడుబాయ్ కోపంగా నడుచుకొని వెళ్తూ అసలు వారి గురించి వాళ్ళు ఏమని అభిప్రాయపడుతున్నారు, వాళ్ళు నా జీవిత విషయంలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, వాళ్ళు ఏది మాట్లాడినా కూడా నేను మౌనంగా చూస్తూ ఊరుకోవాలా, అసలు ఇదంతా ఆ సాయి వల్లనే జరిగింది. సాయి నా కుటుంబ వ్యవహారంలో కలగజేసుకోకపోయినట్టయితే అసలు ఇలా జరిగి ఉండేదే కాదు. అతనికి ఈసారి నేను గట్టిగా చెప్పి తీరాల్సిందే అని అలా ఆమె మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా, నేను ఎక్కడ ఉన్నాను గోడుబాయ్ అని సాయి వెనక నుంచి నెమ్మదిగా నడుచుకొని వచ్చి ఆమె ఎదురుగా నుంచుంటారు. వెంటనే ఆమె కోపంతో ఉండడాన్ని గ్రహించి, చూడు గోడుబాయ్, నీవు కోపంతో ఉన్నావు, ఒకవేళ నన్ను కోప్పడినట్టయితే నీ కోపం తగ్గుతుంది అనుకుంటే తప్పకుండా నీ ఇష్టానుసారమే చెయ్యి అని అంటారు. సాయి ధ్యానంలో ఉండే ఇది ఈ విధంగా చేస్తూ ఉంటారు. గోడుబాయ్ చాలా ఆవేశంతో రగిలిపోతూ ఉండగా ఇంతలో సాయి, నీవు నిజాయితీగా మనస్ఫూర్తిగా నాకు ఒక విషయం చెప్పు, నీవు ఏదైతే ఈరోజు వట పూజ కార్యక్రమం నిర్వహించావో అది పూర్తి చేసిన తర్వాత నిజంగా నీ మనసు ప్రశాంతంగా లేదా అని అడుగుతారు. ఆమె ఆలోచనలో ఉంటుంది. వెంటనే సాయి, చూడు, ఏదైతే నీవు పూజ నిర్వహించావో ఆ పూజ వలన నీవు కొంచెం ప్రశాంతతని సంతరించుకున్నావు. నీవు నీ జీవితం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించావు, వేరే వారి కోసం కాదు, నీ కుటుంబం కోసం చేశావు. ఏదైనా సరే ఒక మహిళ అయినా ఎవరైనా సరే వారి జీవితానుసారం వారు వారి ఇష్టానుసారం పనులు చేయాల్సి ఉంటుంది, ఒకరి కోసం కాదు. భగవంతుణ్ణి మనం ప్రార్థన చేసేది మన జీవితం కోసం. అదేవిధంగా ఇప్పుడు నీవు ఏదైతే కార్యక్రమాన్ని నిర్వహించావో దానివల్ల ప్రతిఫలం కూడా నీకు నీ కుటుంబానికే చెందుతుంది అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, సాయి, అసలు నీవు ఈ విషయాల్లో ఎందుకు కలగజేసుకుంటున్నావు? అసలు నీవు ఇలా కలగజేసుకోవడం వలన ఏమైనా ఉపయోగం ఉందా? నేను మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నా జీవిత విషయంలో మీరు కలగజేసుకోవద్దు, మీరు నాకు ఏమీ ఉచిత సలహాలు ఇవ్వవలసిన అవసరం లేదు, మీరు అనవసరంగా నా జీవితంలో కలగ చేసుకుని నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనగా వెంటనే సాయి, నేను కేవలం రాఘవ్ సంతోషం కోసం మాత్రమే ఇదంతా చేస్తున్నాను, రాఘవ్ సంతోషంగా ఉండాలి అనగా వెంటనే ఆమె, చూడండి సాయి, దాదాపు ఈ ప్రపంచం మొత్తం మీద రాఘవ్ లాంటి పిల్లలు ఎంతోమంది ఉండి ఉంటారు. తండ్రికి దూరంగా ఉండేవాళ్ళు, అలాగే తండ్రిని కోల్పోయిన వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సమాజంలో చాలామంది ఉంటారు. వాళ్ళందరూ సంతోషంగా ఉండడం లేదా? వాళ్ళ అందరి జీవితాలు ముందుకు వెళ్ళడం లేదా? అలాగే వారి జీవితానుసారం వారు బ్రతుకుతూ ఉంటారు. మీరు రాఘోని ఏదో చేసి అతన్ని సంతోషపెట్టాలని మీరు అనవసరంగా మా జీవితాల్లోనికి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మీరు నిజంగా ఉచిత సలహాలు ఇవ్వాలనుకుంటే అలాంటి పిల్లల దగ్గరికి వెళ్ళి వారికి సహాయం చేసే ప్రయత్నం చేయండి అనగా వెంటనే సాయి, చూడు గోడుబాయ్, నేను చెప్పేది ఒకటే, పిల్లలందరూ సంతోషంగా ఉండాలనుకుంటారు, వారి బాల్యం చక్కగా గడవాలనుకుంటారు, తల్లిదండ్రులతో కలిసి అందరూ ప్రేమగా వారి జీవితాన్ని వారి సమయాన్ని గడపాలనుకుంటారు. కానీ వారికి ఆ అవకాశం లభించినప్పుడు మాత్రమే వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరచగలుగుతారు. ఇప్పుడు మీ అబ్బాయి రాఘవది కూడా అదే పరిస్థితి. అతను ఎవరితోనూ చెప్పుకోలేడు, అలా అని బాధపడకుండా ఉండలేడు. ఆ అబ్బాయి పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. కానీ ఏదైతే ఇప్పుడు భారం అనిపిస్తుందో జీవితం, దాని నుంచి అతను బయటపడాలి అంటే ఖచ్చితంగా అతనికి తండ్రి ప్రేమ అనేది అవసరం. అతను తన తండ్రి ప్రేమను కూడా కోరుకుంటున్నాడు తల్లి ప్రేమతో పాటు. ఎవరైతే పిల్లలు తల్లిదండ్రులకి కొన్ని సందర్భాలలో అనుకోకుండా దూరంగా ఉంటారో వారి మనసు ఖచ్చితంగా నొచ్చుకుంటుంది. నిజానికి వాళ్ళు జీవితంలో ఎన్నో మధురమైన జ్ఞాపకాలని వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలనుకున్నప్పటికీ కూడాను వారికి అవకాశం లేకుండా పోతుంది. కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లల గురించి ఆలోచించకుండా వారు తీసుకునే నిర్ణయాలు పిల్లల మీద ప్రభావం చూపుతాయి. వారు ఏదో ఒక చిన్న కారణంతో వేరువేరుగా ఉండడం వలన పిల్లలు తల్లి కొన్ని సందర్భాల్లో దూరం అవ్వచ్చు, తండ్రి కొన్ని సందర్భాల్లో దూరం అవ్వచ్చు. వారు చాలా బాధపడిపోతూ మానసికంగా ఆందోళన పడుతూ ఉంటారు. కానీ ఆ బాధని ఎవరితోనూ వ్యక్తపరచలేకపోతారు. నిజానికి రాఘవదు కూడా ఇప్పుడు అదే పరిస్థితి. గోడుబాయ్, మీ అబ్బాయి ఏదైతే బాధని వ్యక్తపరచలేకపోతున్నాడో దాన్ని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు మీ నిర్ణయాన్ని మార్చుకునే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మీ అబ్బాయికి మేలు జరిగి తీరుతుంది అనగా వెంటనే ఆమె, మీరు నన్ను భయపెడుతున్నారు, మీరు ఇదంతా కావాలనే చేస్తున్నారు, మొదట మీరు నాకు దూరంగా ఇక్కడి నుంచి తక్షణం వెళ్ళిపోండి అనగా సాయి మౌనంగా చూస్తూ ఉండడాన్ని ఆమె చూసి, సరే మీరు ఇక్కడే ఉండండి, నేనే వెళ్తాను అని ఆమె అక్కడి నుంచి బయలుదేరబోతుంది. ఇంతలో సాయి, చూడు గోడుబాయ్, నీవు ఆవేశంలో తీసుకునే నిర్ణయం నీ జీవితాన్ని శాసిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు నీవు వెళ్లాల్సిన మార్గం వైపు కాకుండా మరో మార్గాన్ని ఎంచుకొని వెళ్తున్నావు, జాగ్రత్త అన్నా ఆమె వినిపించుకోకుండా ఎలా పడితే అలా కోపంతో రగిలిపోతూ ఆమె అలా దారిలో నడుచుకొని ఆమాంతం అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది.
చందోడ్కర్ గారు పోలీస్ స్టేషన్కి రాగా వెంటనే నారాయణ్ గ్రహించి మీరేమిటి ఇక్కడ ఉన్నారు అని పలకరించగా వెంటనే చందోడ్కర్ గారు నారాయణ్ అనగా వెంటనే అతను హా నేనే చెప్పండి అని అంటారు. వెంటనే చందోడ్కర్ గారు చూడండి, మీరు ఏదైతే ఇప్పుడు సాయి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో అది చాలా పెద్ద తప్పు. తక్షణం ఇప్పుడే ఆపివేయడం మంచిది. మీరు చాలామంది గురించి విని ఉంటారు, ఎంతోమందిని ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటారు, కానీ సాయి లాంటి గొప్ప వ్యక్తిని మీరు ఇలా ఇన్వెస్టిగేషన్ చేయడం అంత సరియైనది కాదు. సాయి గురించి మీకు పూర్తి విషయం తెలియక మీరు ఇలా తప్పుగా అపార్థపడుతూ సాయిని అనుమానించి అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి అనగా వెంటనే నారాయణ్ హో అవునా, అంటే మిమ్మల్ని రాయబారంగా ఇక్కడికి పంపించారన్నమాట ఆ బైరాగి అనగా వెంటనే చాందోడ్కర్ గారు లేదు లేదు, సాయికి అసలు నేను ఇక్కడికి వస్తున్నాననే విషయం తెలీదు. నిజం చెప్పాలంటే అసలు సాయి ఈ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని మరీ చెప్పారు. కానీ నేను మీ మంచి కోసమే ఈ విషయం గురించి చర్చించడానికి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడో లేకపోతే తర్వాతో మీరు ఖచ్చితంగా నిజానిజాలు తెలుసుకొని తీరుతారు. ఎందుకంటే సాయి ఎటువంటి వారు అనే విషయం తెలియక పొరపడి మీరు అతని మీద ఇన్వెస్టిగేట్ చేసే ప్రయత్నానికి పాల్పడుతున్నారు. నిజానికి మీరు సాయి గురించి పూర్తి విషయం సమాచారం తెలుసుకున్న తర్వాత మీరు చేసిన దానికి ఖచ్చితంగా పశ్చాత్తాపపడతారు అనగా వెంటనే నారాయణ్ చూడండి, నేను మిమ్మల్ని గౌరవిస్తాను, కానీ మీరు ఈ విషయంలో కలగజేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మేము ఆ బైరాగి గురించి ఇన్వెస్టిగేషన్ ఇప్పటికే మొదలు పెట్టేశాము. అతన్ని ఇప్పుడో రేపో అతను చేస్తున్న పనులన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాము అనగా వెంటనే చాందోడ్కర్ గారు చూడండి, నేను మీకు చెప్తుంటే విషయం అర్థం కాకుండా ఉంది. మీరు సాయి గురించి మాట్లాడే మాటలు నాకు అసలు ఏమాత్రం నచ్చడం లేదు. మీరు సాయికి వ్యతిరేకంగా ఏవైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ సరి అనేవి కాదు. సాయి కనిపించడానికి సాధారణమైన వ్యక్తిలాగా ఉండవచ్చు, కానీ ఆయన మాత్రం సాధారణమైన వ్యక్తి కాదు, సాక్షాత్తు భగవంతుని స్వరూపం. మీరు నిజం తెలుసుకునే రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనగా వెంటనే నారాయణ్ అవునా, అయితే సరే, మేము కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాము. అతను గ్రామంలోని వారికి డబ్బు పంచి పెడుతున్నాడు. ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకువస్తున్నాడు ఏమిటి అనేది మేము నిరూపించాలనుకుంటున్నాము. అతను ఎవరి వద్ద భిక్ష రూపంలో డబ్బు తీసుకోనప్పుడు అతను ఏ విధంగా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పంచిపెడుతున్నాడు అనే విషయం కూడా బయటపడాల్సి ఉంటుంది కదా. మరి దీని గురించి మీరేం మాట్లాడతారు?
మీరు అతని గురించి ఇంత గొప్పగా చెప్పిన వాళ్ళు ఇటువంటి వాటి గురించి ఎందుకు మాట్లాడనివ్వడం లేదు? మీరు ఆ బైరాగి యొక్క భక్తులయ్యి ఇలా మాట్లాడవచ్చు, కానీ నేను అలా కాదు. నేను అతన్ని ఇన్వెస్టిగేట్ చేసి తీరుతాను అనగా వెంటనే చాందోర్కర్ గారు, చూడండి, మీరు నా గురువుని అవమానిస్తున్నారు. నా గురువు యొక్క గొప్పతనం తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు. నా గురువుని అవమానించే ప్రయత్నం చేసిన వారిని నేను ఊరుకునే ప్రసక్తే లేదు. మీకు పై అధికారుల దగ్గర నుంచి ఆదేశాలు ఉన్నాయని మీరు ఏదైనా చేస్తే ఏదైనా చెల్లుతుందని అభిప్రాయపడుతున్నారు. కానీ ఏదో ఒక రోజు మీరు నిజం తెలుసుకునే సమయం వస్తుంది. ఆ రోజున మీరు ఖచ్చితంగా ఇప్పటి వరకు చేసిన దానికంతా బాధపడతారు. ఎందుకంటే సాయి చాలా గొప్ప వ్యక్తి. చూడడానికి మీకు సాధారణమైన వ్యక్తిలాగా కనిపించవచ్చు. మీరు మీ వెనకాల బలగముందని చెప్పి ఏది చేసినా కూడా చెల్లుతుందని అనుకుంటే మాత్రం అది పొరపాటే, గుర్తుపెట్టుకోండి అనగా వెంటనే నారాయణ్, సరే మేము కూడా అతని యొక్క ఎబిలిటీ చూస్తాము. అతను నిజాయితీ పరుడైనట్టయితే మేము ఏం చేసినా కూడా అతనికి ఎటువంటి ఆపద హాని కలగదు. ఒకవేళ అతను తప్పు చేస్తున్నట్టయితే అతను పట్టుపడాల్సి వస్తుంది. అయినా ఇవన్నీ మీకు తెలిసినవే కదా. సాధారణమైన ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఎవరైనా తప్పు చేసిన వారికే శిక్ష పడుతుంది. తప్పు చేయని వారు ఇలా భయపడవలసిన అవసరమేముంది? అంత నమ్మకం మీ బైరాగి మీద మీకు ఉన్నట్టయితే మీరు ఎంతగా ఆందోళన పడవలసిన, కంగారు పడవలసిన అవసరం లేనే లేదు అని అంటారు. వెంటనే చాందోర్కర్ గారు నవ్వుతూ ఉండగా ఇంతలో నారాయణ్, నేను చెప్పిన దాంట్లో మీకు అంత జోక్ ఏమనిపించింది, హాస్యంగా నవ్వుతున్నారు అనగా వెంటనే చాందోర్కర్ గారు, చూడండి, మీరు సాయిని అనుమానిస్తూ అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా సాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు అసలు నిజానిజాలు తెలుస్తాయి. సాయితో మాట్లాడిన తర్వాత అతని యొక్క వ్యక్తిత్వం తెలుస్తుంది. అప్పటి వరకు నేను మీతో ఏం మాట్లాడినా ఏం చెప్పినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదని అర్థమైంది అని అలా అక్కడి నుంచి బయలుదేరబోతారు. ఇంతలో నారాయణ గారు, సరే మేము చూస్తాం అతని యొక్క గొప్పతనం ఏంటో, అతని విషయం ఏమిటి అనేది నిజానిజాలతో సహా బయట పెట్టే ప్రయత్నం చేస్తాము అని అంటారు. మరోవైపు గోడుబాయి ఆవేశంగా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఆమెకి సాయి మాటలు గుర్తు వస్తాయి. పిల్లలు ఎవరైతే తల్లిదండ్రుల ప్రేమ పొందలేకపోతారో వారు మానసికంగా వేదన చెందుతున్నప్పటికీ కూడాను బయటికి చెప్పుకోలేకపోతారు అని అలా మాటలు గుర్తు వస్తూ ఆమె ఇంకా నడుచుకొని వెళ్తూ వెళ్తూ ఒక చెట్టుకి తగులుతుంది. కాలు విపరీతంగా నొప్పి పెట్టడంతో నెమ్మదిగా కుంటుతూ నడుస్తూ ఉండగా ఇంతలో ఆమెకి మొత్తం చుట్టూ అడవిలాగా అయిపోతుంది. ఒక్కసారిగా ఇదేమిటి, నేను ఇక్కడ ఉన్నాను అంటే నేను చూసుకోకుండా ఎలా పడితే అలా నడుచుకుంటూ వచ్చానా? అయ్యో భగవంతురా, ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి, అసలు ఇక్కడికి ఎలా రాగలిగాను అంటే చెప్ప పెట్టకుండా చూసుకోకుండా ఎలా పడితే అలా నేను నడుచుకుంటూ వచ్చి ఇప్పుడు చాలా పెద్ద తప్పు చేశానన్నమాట.
అని అలా ఆలోచిస్తూ ఉండగా సాయి చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. కోపంలో నువ్వు తీసుకునే నిర్ణయాల కారణంగా నీవు బాధపడతావు, మార్గం వేరే వైపు వెళ్తున్నావు అని చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను ఇంటికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా నాకు మార్గం తెలియాలి. ఇదంతా అడవి, ఏ దిక్కున వెళ్తే షిరిడి గ్రామం ఉంది అనేది కూడా అర్థం కాకుండా ఉంది. చుట్టూ మొత్తం ఒకే విధంగా ఉంది. అసలు ఏ దిక్కు ఏది అనేది, తూర్పు పడమర అసలు ఏమీ తెలియకుండా ఉంది అని ఆమె అటు ఇటు తిరుగుతూ అన్ని వైపులా కొంత దూరం నడుచుకుంటూ వెళ్తుంది. ఎవరైనా ఉన్నారా? రక్షించండి, కాపాడండి, నాకు మార్గం తెలియడం లేదు అంటూ ఆమె చాలా దూరం వెళ్తుంది. చెట్లన్నీ ఒకేలాగా ఉంటాయి. అడవి మార్గం ద్వారా వచ్చేసాను, ఇప్పుడు నేను షిరిడి వెళ్ళడం కష్టమని ఆమె ఆవేదన చెందుతూ ఉంటుంది. అలా ఎంత సమయం ఎవరిని పిలిచినప్పటికీ ఎంతగా అరిచినప్పటికీ ఎవ్వరూ పట్టించుకోరు. చాలా దూరం నడిచి నడిచి ఆమెకి గొంతు ఎండిపోతుంది. దాహం వేస్తూ ఒక్కసారిగా ఒక చోటకు వచ్చేసరికి కుప్పకూలి కింద పడిపోతుంది. అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు సరైన మార్గం తెలియడం లేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని ఆమె బాగా అలసిపోయి అలా చూస్తూ ఉండగా ఇంతలో ఇప్పుడు నాకు దాహాన్ని ఎవరు తీరుస్తారు? నాకు విపరీతంగా దాహం వేస్తుంది, గొంతు తడి ఆరిపోతుంది. ఒకవేళ ఇప్పుడు నాకు దాహాన్ని తీర్చడానికి ఎవరూ లేకపోయినట్టయితే నేను ఇబ్బంది పడాలి. భగవంతుడా, దయచేసి నాకు సహాయం చేయి తండ్రి అని ఆమె అలా వేడుకోగా ఇంతలో కొంచెంగా ఆకుల శబ్దం వినిపించడం మొదలవుతుంది. వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి ఒక మహిళ బొంగలో నీరు తీసుకొని నడుచుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే ఆమె చాలా సంతోషంగా పరిగెడుతూ, అమ్మా దయచేసి నాకు దాహంగా ఉంది, కొంచెం నీరు ఇవ్వండి అనగా వెంటనే ఆమె, లేదు క్షమించండి, నేను 5 మైళ్ళ దూరం నుండి నీటిని మోసుకొని వస్తున్నాను. ఇప్పుడు మీకు నీరు ఇచ్చినట్టయితే నా కుటుంబం దాహంతో అల్లాడిపోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నేను మరలా వెనక్కి వెళ్ళి నీరు తీసుకురాలేను, కాబట్టి నేను నీకు నీరు ఇవ్వలేనమ్మా, క్షమించు అని అంటారు. వెంటనే ఆమె, దయచేసి నాకు దాహంగా ఉందమ్మా, నా ప్రాణాన్ని కాపాడాలి, నేను ఇంటికి వెళ్ళే మార్గం మర్చిపోయాను, ఇప్పుడు దయచేసి ఇప్పుడు దాహం తీర్చుకోకపోయినట్టయితే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితిలో ఉన్నాను. కావాలంటే ఇదిగో నా చేతి యొక్క గాజులు కూడా నీకు ఇస్తాను, ఇవి తీసుకొని నా దాహాన్ని తీర్చు అనగా వెంటనే ఆమె, మీరు బంగారం ఇచ్చినప్పటికీ కూడాను నీళ్లు లభించవు కదా, నేను 5 మైళ్ళ దూరంలో వెళ్ళాను, మరి ఈ యొక్క నగలతో నా యొక్క కుటుంబ దాహం తీరుతుందా? లేదు కదా అని నాకు ఈ బంగారం వద్దు అని అంటుంది. వెంటనే గోడుబాయ్, చూడమ్మా, నేను ఇప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను. చూడు, ఇదిగో నా మెడలో ఉన్న నెక్లెస్ కూడా ఇస్తాను, నువ్వు నీ కుటుంబ అవసరాలు తీర్చుకోవచ్చు. దయచేసి కొంచెం నీరు దానం చెయ్యమ్మా, నేను దప్పిక తీర్చుకోవడానికి నా యొక్క బంగారం మొత్తం నీ చేతిలో పెడుతున్నాను. నీవు నీ కుటుంబం చాలా రోజులు ప్రశాంతంగా బతకవచ్చు, కేవలం గుక్క నీళ్లు ఇవ్వమ్మా అని అలా చాలా సమయం ప్రార్థిస్తూ అడుగుతూ ఆమె చేతిలో ఆ బంగారాన్ని పెట్టి అలా నీరు దానం చేయమని ప్రార్థించగా ఆమె కొంత సమయానికి దయతలిచి ఆమెకి నీరు అందిస్తుంది. చాలా సమయం ఆమె దప్పికతో ఉండడంతో దాదాపు ఆ బొంగలో ఉన్న సగం నీరు తాగేసి, చాలా చాలా ధన్యవాదాలు, సమయానికి నీవు నీటిని అందించి నా ప్రాణాలు కాపాడావు అనగా వెంటనే వెనుక వైపు నుంచి సాయి మాటలు ఈ విధంగా వినిపిస్తాయి. బంగారం కోసమే నీవు నీ కుటుంబం దగ్గర నుంచి దూరం అయిపోయావు, మరి ఇప్పుడు ఆ బంగారం నీ యొక్క దాహాన్ని తీర్చగలిగిందా అని. వెంటనే ఆమె ఈ మాటలేమిటి, ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయని అలా వెనక్కి తిరిగి చూసేసరికి సాయి ఉంటారు. ఇంతలో ఆమె మరలా అటువైపు తిరిగేసరికి ఆమెకి సహాయం చేసిన మహిళ మాయమైపోతుంది. వెంటనే ఇదేమిటి, ఇదెలా సంభవం, అసలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలో ఆమె ఇచ్చిన నగలు యథావిధిగా కింద నేల మీద ఉంటాయి. ఆమె ఆంతున తీక్షణంగా ఇది కల లేక నిజమా అని ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.